ఓం శాంతి. 10-6-1977. అవ్యక్త బాప్దాదా యొక్క మధుర మహావాక్యాలు. మంత్రము మరియు యంత్రాన్ని నిరంతరం ప్రయోగం చేయడం ద్వారా తేడా సమాప్తి అవుతుంది. బాబా ద్వారా లభించిన సర్వ విధులు మరియు సర్వశక్తులను విశ్వ కళ్యాణం యొక్క సేవలో సమర్పితం చేసే పిల్లలతో బాబా మాట్లాడుతూ ఉన్నారు. బాప్దాదా పిల్లలందరి యొక్క వర్తమాన స్థితి మరియు అంతిమ స్థితి రెండింటినీ చూస్తూ ఎక్కడెక్కడ వర్తమాన మరియు అంతిమ స్థితిలో తేడా కనిపిస్తుంది అనేది చూస్తున్నారు. అక్కడక్కడ మహాన్ తేడా కనిపిస్తుంది. మహాన్ తేడా ఎందుకుంటుంది? అందరికీ లక్ష్యం అయితే సర్వశ్రేష్టంగా అవ్వాలి అని. సమయం యొక్క వరదానము మరియు వరదాత యొక్క వరదానం కూడా అందరికీ లభించింది. పురుషార్థం యొక్క మార్గం కూడా ఒక్కటే, తీసుకువెళ్ళే వారు కూడా ఒక్కరే. అయినప్పటికీ ఇంత తేడా ఎందుకు వస్తుంది? కారణం ఏమిటి? ఆ కారణాన్ని బాప్దాదా చూస్తున్నారు. వర్తమాన సమయం ప్రమాణంగా ముఖ్య కారణము ఏం చూశారు? ఒకటి, మొట్టమొదటి మహామంత్రం మన్మనాభవ మరియు మనమే దేవతలము అనే మంత్రం బాప్దాదా ద్వారా లభించింది. ఆ మంత్రాన్ని సదా స్మృతిలో ఉంచుకోవడం లేదు. భక్తి మార్గంలో కూడా మంత్రాన్ని ఎప్పుడూ మర్చిపోరు. మంత్రము మర్చిపోవడము అంటే గురువు నుండి వేరు కావడము అనే భయం ఉంటుంది. కానీ పిల్లలుగా అయిన తర్వాత ఏం చేశారు? భక్తుల వలె భయం పోయింది. ఇంకా పురుషార్థంలో అధికారిగా భావించి అవకాశం తీసుకొని బాబా ఇచ్చిన మంత్రాన్ని లేదా శ్రీమతాన్ని పూర్తిగా ప్రత్యక్షంలోకి తీసుకురావటం లేదు. ఒకటి, మంత్రాన్ని మర్చిపోతున్నారు. రెండవది, మాయాజీత్గా అయ్యేటందుకు ఏవైతే అనేక రకాల మంత్రాలు ఇస్తున్నారో ఆ మంత్రాలను సమయానుసారం శ్రీమతం అనే మంత్రాన్ని కార్యంలోకి తీసుకురావడం లేదు. ఒకవేళ ఈ రెండు విషయాలు, ఒకటి మనస్సును తండ్రి పైన ఉంచడము, రెండవది నడవడం. ఈ రెండు విషయాలు అంటే మంత్రము మరియు యంత్రం ప్రత్యక్ష జీవితం. దీని కొరకు యంత్రము మరియు మంత్రం బుద్ధియోగము జోడించేందుకు మంత్రము లేదా బుద్ధిని ఏకాగ్రం చేసేటందుకు మంత్రం స్మృతిలో ఉంచుకోండి. అప్పుడు తేడా సమాప్తి అయిపోతుంది. రోజు వింటున్నారు మరియు వినిపిస్తూ ఉన్నారు మన్మనాభవ అని, కానీ స్మృతి స్వరూపంగా ఎంతవరకు అయ్యారు? మొదటి పాఠం మహామంత్రం. ఈ మంత్రం యొక్క ప్రత్యక్ష ధారణ ద్వారా మొదటి నంబర్లోకి రాగలరు. ఈ మొదటి పాఠం యొక్క స్మృతి స్వరూపం యొక్క లోపమున్న కారణంగా విజయీగా అవ్వటంలో కూడా నెంబర్ తక్కువైపోతుంది. మంత్రాన్ని ఎందుకు మర్చిపోతున్నారు? ఎందుకంటే బాప్దాదా ప్రతి సమయము స్మృతి కొరకు సలహా ఇచ్చారు, దానిని మర్చిపోతున్నారు.
అమృత వేళ యొక్క స్మృతి స్వరూపం. స్వర్ణిమ చదువు ఇది, ఈశ్వరీయ చదువు. చదువుకునే స్మృతి యొక్క స్మృతి స్వరూపం. కర్మ చేస్తూ కర్మయోగిగా ఉండే స్మృతి స్వరూపం. నిమిత్తంగా అయ్యి మీ శరీర నిర్వహణ యొక్క వ్యవహార సమయం యొక్క స్మృతి స్వరూపం. ఒక్కొక్కటి చెప్తున్నారు బాబా. ఒకటి అమృతవేళ యొక్క స్మృతి స్వరూపము, రెండవది ఈశ్వరీయ చదువు స్వర్ణిమ చదువు చదువుకునే స్మృతి యొక్క స్మృతి స్వరూపం, మూడు క్లాస్ అయిన తర్వాత కర్మ చేస్తూ కర్మయోగిగా ఉండే స్మృతి స్వరూపం. ఇక్కడ కర్మయోగిగా అంటే నిమిత్తంగా ఈ మీ శరీర నిర్వహణ కార్య వ్యవహారాల సమయం యొక్క స్మృతి స్వరూపం. ఇక అనేక వికారి ఆత్మల యొక్క సంపర్కంలోకి వచ్చే సమయం యొక్క స్మృతి స్వరూపం. అనేక తరంగాలలో ఉండే వారి యొక్క తరంగాలు పరివర్తన చేసే కార్యం చేసే సమయం యొక్క స్మృతి స్వరూపం. ఎప్పుడెప్పుడు ఎలా ఉండాలి రోజంతటికి బాబా సలహాలు ఇస్తూ ఉన్నాయి, సలహాలు లభిస్తూ ఉన్నాయి, బాబా సలహాలు ఇస్తూ ఉన్నారు. ఇవి జ్ఞాపకం ఉన్నాయా? ఎలా అయితే భవిష్యత్తులో ఎటువంటి సమయమో ఆ విధమైన డ్రెస్ మార్చుకుంటారు. ప్రతి సమయం యొక్క కార్యానికి డ్రెస్సు మరియు అలంకరించుకోవడం వేర్వేరుగా ఉంటుంది. కనుక ఈ అభ్యాసం ఇక్కడ ధారణ చేయడం ద్వారా భవిష్యత్తులో అక్కడ ప్రాలబ్ధ రూపంలో ప్రాప్తిస్తుంది. అక్కడ డ్రెస్సులు చేంజ్ చేస్తారు, అలంకరణ చేంజ్ చేసుకుంటారు సమయాన్ని బట్టి. అక్కడ స్థూలమైనవి మార్చుకుంటారు. ఇక్కడ ఎలాంటి సమయమో ఎటువంటి కార్యమో అటువంటి స్మృతి స్వరూపంగా ఉండే అభ్యాసిగా ఉంటున్నారా లేక మర్చిపోతున్నారా? ఈ సమయం యొక్క మీ అభ్యాసం యొక్క స్మృతి చిహ్నం. భక్తి మార్గంలో కూడా విశేషమైన పేరు ఉన్న మందిరాలలో సమయానుసారం తిరుపతి వెంకటేశ్వర స్వామి ఇలాగా డ్రెస్సు మారుస్తూ ఉంటారు. ప్రతి దర్శనానికి వేర్వేరుగా తయారై ఉంటుంది ఆ మూర్తి. ఈ స్మృతి చిహ్నం కూడా ఏ ఆత్మలది? ఏ ఆత్మలైతే ఈ సంగం యుగంలో ఎటువంటి సమయమో అటువంటి స్వరూపంగా అయ్యేటటువంటి అభ్యాసిగా ఉంటారో వారిది. బాప్ దాదా పిల్లలందరి రోజంతటి యొక్క దినచర్యను పరిశీలిస్తున్నారు. ఫలితంలో సమయానుసారం స్మృతి స్వరూపం యొక్క అభ్యాసం తక్కువగా కనిపిస్తుంది. స్మృతి అయితే చేస్తున్నారు కానీ స్వరూపంలోకి రావటం లేదు. అమృతవేళ సమయం విశేషంగా పిల్లలకు సర్వశక్తుల యొక్క వరదానాన్ని, సర్వ అనుభవాల యొక్క వరదానాన్ని, బాబా సమానంగా శక్తిశాలి లైట్ హౌస్ మైట్ హౌస్ యొక్క స్వరూపంలో స్థితులయ్యే శ్రమ తక్కువ మరియు ప్రాప్తి ఎక్కువగా పొందే స్వర్ణిమ సమయం. ఆ సమయంలో మాస్టర్ బీజరూపి వరదాని స్వరూపం యొక్క స్మృతి ఉండాలి. కానీ దానికి బదులు, సమర్థ స్వరూపానికి బదులు, బాబా సమాన స్థితిని అనుభవం చేసుకునేటందుకు బదులు ఏ స్వరూపాన్ని ధారణ చేస్తున్నారు? చాలామంది నిందలు కూడా వేస్తున్నారు, లేదా ఫిర్యాదులు చేస్తున్నారు, లేదా బలహీనంగా అయి కూర్చుంటున్నారు. వరదాని రూపానికి బదులు స్వయం పట్ల వరాలను అడిగే వారిగా అవుతున్నారు, లేదా ఫిర్యాదులు లేదా ఇతరుల యొక్క ఫిర్యాదులు చేస్తూ ఉంటారు. ఎటువంటి సమయమో అటువంటి స్మృతి స్వరూపంగా లేని కారణంగా సమర్థ స్వరూపంగా కూడా కాలేకపోతున్నారు. ఈ విధంగా రోజంతటి దినచర్యలో ఎలాంటి సమయంలో ఎటువంటి స్వరూపము ధారణ చేయాలో అది ధారణ చేయని కారణంగా సఫలత పొందలేకపోతున్నారు, ప్రాప్తులను పొందలేకపోతున్నారు. మరలా సంతోషం ఎందుకు ఉండడం లేదు, దీనికి కారణం ఏమిటి అని ప్రశ్నిస్తూ ఉన్నారు. అంటే మంత్రాన్ని మరియు యంత్రాన్ని మర్చిపోతున్నారు. ఈ రోజుల్లో ఉన్నతమైన పేరు ఉన్నవారు వారిని పెద్ద వ్యక్తులు అని అంటారు. వారికి కూడా ఎటువంటి వేదిక పైకి వెళ్తారు, అటువంటి డ్రెస్సు, అటువంటి రూపం, అంటే వారి స్వభావం కూడా ఆ విధంగా తయారు చేసుకునే అభ్యాసం ఉంటుంది. ఒకవేళ సంతోషం యొక్క ఉత్సవం యొక్క వేదిక పైకి వెళ్ళినప్పుడు తమ స్వరూపాన్ని కూడా దాని ప్రమాణంగా చూపిస్తారు. ఏ విధమైన డ్రెస్సు ఆ విధమైన స్వరూపం యొక్క అభ్యాసిగా ఉంటారు. అల్పకాలికంగా అయినా కానీ కృత్రిమంగా అయినా కానీ ఇటువంటి అభ్యాసం ఉన్న వ్యక్తులు అందరి ద్వారా మహిమకు పాత్రులుగా అవుతారు. వారిది కృత్రిమమైనది, ఆర్టిఫిషియల్, మీది సత్యమైనది. సత్యత మరియు వ్యక్తిత్వం యొక్క అభ్యాసిగా అవ్వండి. ఎవరు, ఎవరి వారు, ఎలాంటి వారు ఆ స్మృతిలో ఉండాలి. మొదట మననం చేసే ప్రతి సమయం ఆ విధమైన స్వరూపము ఉందా అని పరిశీలించుకోండి. నేనెవరు గుర్తు చేసుకుంటూ ఉండేది, ఎవరిని గుర్తు చేసుకుంటూ ఉన్నాను, వారు ఎలాంటి వారు, తండ్రి ఎక్కడున్నారు, తండ్రి గుణాలేమిటి, నేను ఎలా ఉన్నాను, ఇలా కూర్చుని గుర్తు చేసుకోవాలి మొదట స్మృతి చేసే సమయంలో. ఒకవేళ ఆ స్వరూపము లేకపోతే వెంటనే స్వయాన్ని పరిశీలించుకున్న తర్వాత పరివర్తన చేసుకోండి. కర్మ చేసే ముందు కూడా స్మృతి స్వరూపాన్ని పరిశీలించుకోవాలి. కర్మ చేసేసిన తర్వాత కాదు, ఎక్కడైనా ఏదైనా కార్యార్థం వెళ్తున్నా వెళ్ళే ముందు తయారవ్వాల్సి ఉంటుంది, తర్వాత కాదు కదా. అలాగే ప్రతి పని చేసే ముందే ఆ స్థితిలో స్థితులయ్యే తయారీ చేసుకోండి.
కర్మ చేస్తూ ఉన్నాము, ఈ కర్మ ఏదైనా కానీ, వంట చేసే కర్మ కానీ లేదా ఆఫీస్ పని కానీ ఏదైనా కానీ, కర్మ చేసేకి ముందు నేను ఈ గంట సేపు లేదు నేను ఈ అరగంట ఎలా ఉండాలి, ఏ పాయింట్ మననం చేయాలి అంటే ఆ కర్మకు తగ్గట్టు పాయింట్స్ కూడా సెట్ చేసుకోవాలి. ఇలా తయారయ్యి మీరు కర్మలోకి వెళ్ళండి. చేసేసిన తర్వాత ఆలోచిస్తే కర్మ యొక్క ప్రాప్తికి బదులు పశ్చాత్తాపం పడాల్సి వస్తుంది. ద్వాపరయుగం నుండి ప్రాప్తికి బదులు ప్రార్థన మరియు పశ్చాత్తాప పడ్డారు. కానీ ఇప్పుడు ప్రాప్తి యొక్క సమయం కనుక ప్రాప్తికి ఆధారం ఏమిటి? ఎటువంటి సమయము అటువంటి స్మృతి స్వరూపంగా కావాలి. ఇప్పుడు లోపం ఏం చేస్తున్నారు అర్థమైందా? అన్నీ తెలుసు, తెలుసుకోవడంలో అయితే తెలివైన వారు అయిపోయారు. కానీ తెలుసుకున్న తర్వాత నడవడము మరియు తయారవ్వడం. ఒకవేళ ఏదైనా విస్మృతి తర్వాత ఎవరికైనా ఇలా చేయకండి, ఇలా చేయకూడదు అని జ్ఞాపకం చేపిస్తే, అంటే ఆ జ్ఞానం ఇస్తే ఏం జవాబు చెప్తారు? మాకు అన్నీ తెలుసు, మీకే తెలియదు అంటారు. కనుక ప్రతి పాయింట్ యొక్క తెలివైన వారు అయిపోయారు కదా. కానీ తెలివైన వారు బలహీనం ఎలా అవుతారు? ఎంత బలహీనులు అంటే చేయకూడదు అని అర్థం చేసుకుంటున్నారు, అయినా చేసేస్తున్నారు. కనుక తెలుసుకోవడంలో నెంబర్ 1, ఇప్పుడు నడవడంలో నెంబర్ 1 కండి. ఇప్పుడు ఏం చేయాలో అర్థమైందా? వినటము మరియు స్వరూపంగా అవ్వడం. ప్రతి ఒక్కరూ 7 రోజుల సమయ ప్రమాణంగా స్మృతి స్వరూపంగా అయ్యే అభ్యాసం చేయాలి. ప్రత్యక్ష అనుభూతి చేసుకోవాలి. సదా బాబా స్మృతిలో ఉంటూ ప్రతి కార్యము చేస్తున్నారా? బాబా స్మృతి సహజమా లేక కష్టమా? ఒకవేళ సహజ విషయం అయితే నిరంతరము స్మృతి ఉండాలి. సహజమైన పని నిరంతరము మరియు స్వతహాగా జరుగుతూ ఉంటుంది. మరి నిరంతరము బాబా స్మృతి ఉందా? స్మృతి నిరంతరం ఉండేటందుకు సాధనం కూడా చాలా సహజమైనది. ఎందుకు? లౌకికంలో కూడా చూస్తే స్మృతి సహజంగా స్వతహాగా ఎవరికి ఉంటుంది? ఎవరి పట్ల ప్రేమ ఉంటుందో, వ్యక్తి పైన కానీ వైభవం పైన కానీ దేనిపైన ప్రేమ ఉంటే వారు అనుకోనప్పటికీ జ్ఞాపకం వస్తూనే ఉంటారు, వద్దనుకున్నా వస్తూ ఉంటారు. దేహంతో ప్రేమ ఉంది కనుక దేహ అభిమానం మర్చిపోతున్నారా? మర్చిపోవాలి అనుకున్నప్పటికీ మర్చిపోలేకపోతున్నారు. ఎందుకు? ఎందుకంటే అర్ధకల్పం దేహం పైన చాలా ప్రేమ ఉంది. ఎలా అయితే లౌకికంలో కూడా ప్రియమైన వస్తువు, వ్యక్తి స్వతహాగా గుర్తుకొస్తూ ఉంటారో, స్మృతిలో ఉంటారో, అలాగే ఇక్కడ కూడా అందరికంటే ప్రియాతి ప్రియమైన వారు ఎవరు? బాబానే కదా. బాబా కంటే ప్రియమైన వారు ఎవరు ఉండరు కదా. ప్రియాతి ప్రియమైన వారు కనుక సహజంగా మరియు నిరంతరం ఉండాలి కదా.
అయినప్పటికీ ఎందుకు ఉండడం లేదు? దానికి కారణం ఏమిటి? దీని ద్వారా ఏమి రుజువు అవుతుంది అంటే, ఇప్పటి వరకు ఎక్కడో కొంచెం ప్రేమ తగులుకొని ఉంది, వస్తువుల పైన కానీ, సంబంధాల పైన కానీ, దేహం పైన కానీ. పూర్తి ప్రేమ తండ్రి పైన ఉంచడం లేదు. అందువలననే నిరంతరము ఉండడానికి బదులు, ఒక్క బాబాతో ఉండడానికి బదులు ఇతరత్ర ఇతరుల వైపు కూడా బుద్ధి వెళ్ళిపోతుంది. ప్రియాతి ప్రియమైన బాబా యొక్క ప్రేమను మొదట అనుభవం చేసుకున్నారా లేదా? ఆత్మిక ప్రేమను అనుభవం చేసుకున్నారా? ఆత్మ కనుక ప్రేమ కూడా ఆత్మీయంగా ఉంటుంది కదా. మరి ఆత్మిక ప్రేమ యొక్క అనుభవం ఉందా? అనుభవమైన విషయం ఎప్పుడు మర్చిపోరు. ఆత్మిక ప్రేమ యొక్క అనుభవం, ఒక్క సెకండ్ యొక్క అనుభవం కూడా ఎంత శ్రేష్టమైనది. ఒకవేళ ఒక్క సెకండు అయినా ఆ ప్రేమ యొక్క అనుభవంలోకి వెళ్ళిపోతే రోజంతా ఎలా ఉంటుంది? రోజంతా ఏమవుతుంది? ఎలా అయితే ఏదైనా శక్తిశాలి వస్తువు ఉంటే దాని యొక్క ఒక్క బిందువు కూడా చాలా చేస్తుంది. శక్తి తక్కువగా ఉన్న వస్తువు యొక్క బిందువులు ఎన్ని వేసినా ఏమీ కాలేదు. కనుక ఆత్మిక ప్రేమ యొక్క ఒక గడియ కూడా చాలా శక్తినిస్తుంది. అప్పుడు మర్చిపోయే అభ్యాసంలో కూడా ఈ స్మృతి అనేది సహాయం చేస్తుంది. కనుక అనుభవిగా ఉన్నారా లేక కేవలం వినేవారిగా, అంగీకరించే వారిగా మటుకే ఉన్నారా? బాబా యొక్క గుణాలు ఏవైతే ఉన్నాయో ఆ సర్వ గుణాల యొక్క అనుభవిగా ఉన్నానా అని పరిశీలన చేసుకోండి. ఎంతగా అనుభవి ఆత్మగా ఉంటారో అంతగా మాస్టర్ సర్వశక్తివాన్గా ఉంటారు. పురుషార్థం యొక్క వేగం బలహీనంగా కావడానికి కారణం అనుభవిగా ఉండడానికి బదులు వినేవారిగా, వినిపించే వారిగా ఉన్నారు. అనుభవంలోకి వెళ్ళడం ద్వారా వేగం స్వతహాగా తీవ్రమవుతుంది. ఎలా అయితే బాబా సదా సమర్థుడో అలాగే స్వయాన్ని కూడా సదా సమర్థంగా భావిస్తున్నారా? బాబా అప్పుడప్పుడు సమర్థంగా, అప్పుడప్పుడు బలహీనంగా ఉంటారా? లేక సదా సమర్థంగా ఉంటారా? సదా సమర్థుడు కదా. సమర్థుడు కనుక అందరూ సమర్థత యొక్క దానాన్ని బాబా నుండి తీసుకుంటారు. బాబా సమర్థ స్వరూపుడు అంటే సమర్థత యొక్క దాత కనుక పిల్లలు ఎలా అవ్వాలి? సమర్థతను తీసుకునేవారా లేక ఇచ్చేవారా? బాబా వస్తూనే సర్వులను అధికారిగా చేస్తున్నారు. రావటంతోనే అన్నీ ఇస్తున్నారు. ఇక అడిగే అవసరం ఏముంది? అడగకుండానే అన్నీ లభిస్తూ ఉంటే అడిగే అవసరం ఏముంది? అడగడం ద్వారా సంతోషం ఉండదు. ఎవరిలో జ్ఞానం ఉండదో వారు శక్తి ఇవ్వండి, సహాయం చెయ్యండి అని అడుగుతూ ఉంటారు. సహాయము లభించే మార్గం ధైర్యం.
ధైర్యం ఉన్న పిల్లలకి బాబా సహాయం చేస్తారు. అడిగితే ఇచ్చే తండ్రి కాదు. ధైర్యం పెట్టుకుంటే సహాయము లక్షల రెట్లు లభిస్తుంది. ఒకటి చేయడం మరియు లక్ష్య పొందడం, ఈ లెక్క అయితే తెలుసు కదా. కనుక ఎప్పుడూ ధైర్యం వదలకూడదు. ధైర్యాన్ని వదిలేశారు అంటే ఆస్తిని వదిలేసినట్లే. ఆస్తిని వదిలేశారు అంటే బాబాను వదిలేసినట్లే. ఏది ఏమైనా, ఏ పరిస్థితి వచ్చినా ధైర్యం వదలకూడదు. ధైర్యం వదిలేస్తే శ్వాసను వదిలేసినట్లే. ధైర్యమే ఈ మరజీవ జీవితం యొక్క శ్వాస. శ్వాసయే పోతేకేముంటుంది? ధైర్యం ఉంటే మూర్ఛితుల నుండి తెలివైన వారిగా అవుతారు. విజ్ఞానం యొక్క వృద్ధికి కూడా కారణం ధైర్యం. ధైర్యం ఆధారంగానే చంద్రుడి వరకు చేరుకున్నారు. రాత్రిని పగలుగా, పగలును రాత్రిగా చేస్తున్నారు. ధైర్యం పెట్టుకొని నడిచే వారికి సహజ వరదానం ప్రాప్తిస్తుంది. కష్టం కూడా సహజమైపోతుంది. అసంభవ విషయం కూడా సంభవం అయిపోతుంది. అందరూ బ్రహ్మకుమారీలు ఏం చేస్తున్నారు అనేది చూస్తున్నారు కనుక ఏది చెప్తున్నారో అది చేసే వారిగా అవ్వండి. భగవంతుడు లభించారు, భగవంతుడు లభించారు అని ధ్వని అయితే వ్యాపింపచేశారు. కానీ భగవంతుడు లభించారు అంటే ఇక బుద్ధి వెళ్ళేటందుకు ఏదైనా మిగిలి ఉందా బాబాను మించి? సర్వప్రాప్తుల అనుభవము అందరి ముందు చూపించండి. మీ యొక్క శక్తి స్వరూపం ఇప్పుడు అందరూ చూడాలనుకుంటున్నారు. ఇప్పుడు మహారథీలు ఏదో ఒక ప్లాన్ తయారు చేయాలి. విఘ్న వినాశకులుగా అయ్యేటందుకు సాధనమేమిటి? డ్రామా అనుసారం ఏదైతే జరుగుతుందో దానిని నిర్ణయమైనదిగా భావించి ముందుకు వెళ్ళండి. ఆత్మలకు ఏదైనా కళ్యాణము జరిగినా దయా హృదయంతో ఏ భావం ఉండాలి? దాని ద్వారా ఆత్మలకు కూడా అకళ్యాణము జరగకూడదు. దీని కొరకు ఏదో ఒక యుక్తి రచించాలి. వాతావరణాన్ని కూడా శక్తిశాలిగా చేసేటందుకు ఇప్పుడు ఏదో ఒక ప్లాన్ తయారు చేయాలి. ఇప్పుడు ఇక్కడ ఒక అల నడుస్తుంది. ఒకటి సాధారణ విఘ్నాలు, రెండు దీనిలో అనేక ఆత్మలకు అకళ్యాణము జరుగుతుంది. ఈ రోజుల్లో కొంతమంది ఆత్మలు స్వయానికి స్వయమే అకళ్యాణానికి నిమిత్తం అవుతున్నారు. వారిని వారే చంపుకోవడము, వారికి వారే నష్టం చేసుకోవడం. వారి కోసం ప్లాన్ తయారు చేసుకోండి. మహారథీలకు సంకల్పం చేయడం లేదా ప్లాన్ తయారు చేయడం, ఇది కూడా వాతావరణంలో వ్యాపించి ఉంటుంది. వాతావరణాన్ని పరివర్తన చేయాలి. ఈ రోజుల్లో విఘ్న వినాశక పేరు ఏదైతే ఉందో అది మీ సంకల్పము, మాట, కర్మలలో కనిపించాలి. ఎలా అయితే అగ్నిని ఆర్పేవారు అగ్ని అంటుకుంటే దానిని ఆర్పకుండా ఉండలేరు. ఎటువంటి కష్టమైన పని అయినా ప్లాన్ తయారు చేసి అగ్నిని ఆర్పేస్తారు. మీరు కూడా విఘ్న వినాశకులు.
ఈ వాతావరణాన్ని, విఘ్నాల వాతావరణాన్ని ఎలా సమాప్తి చేస్తారు? సంకల్పం చేస్తే వాతావరణం మారిపోతుంది. ఇదైతే ఆది నుండి నడుస్తూ వస్తుంది. ఈ విఘ్నాలు అయితే రావాల్సిందే అని తేలికగా వదిలేయకండి. విఘ్నాలను సమాప్తం చేసుకోండి. ఎలా అయితే ఏదైనా స్థూలంగా వినాశనం జరుగుతూ ఉంటే చూస్తూ వదిలేయరు. దూరం నుండి నష్టాన్ని రక్షించటానికి పరుగు పెడతారు. స్వతహాగానే రక్షించుకునే సంకల్పం వస్తుంది. ఇదైతే జరుగుతూనే ఉంటుంది. ఇది డ్రామా. ప్రతి ఆత్మకు ఎవరి పాత్ర వారికి ఉంది. ఇలా అనుకుని అలజడిలోకి రాకండి. కానీ మీరు రక్షణ మరియు దయ చూపించేవారు కనుక ఈ భావనతో ఆలోచించాలి. రక్షించే భావనతో, విఘ్నాలను సమాప్తం చేసే భావనతో. విఘ్న వినాశకులు కనుక ఈ లక్ష్యం పెట్టుకోవాలి. ఏ విషయం యొక్క లక్ష్యం పెట్టుకుంటారో అది నెమ్మది నెమ్మదిగా అయిపోతుంది. కేవలము లక్ష్యము మరియు ధ్యాస గమనం ఉండాలి. మహారథిలు స్వయం పట్ల సర్వ విధులు, పద్ధతులు మరియు సర్వశక్తులు స్వయం పట్ల ఉపయోగించుకునేవారు కాదు. ఇప్పుడు ఈ ఆలోచన నడుస్తుందా లేక లేదా? నడవాలి, అందరి కొరకు నడవాలి. దీనిని వేరు చేయకూడదు. వేరు చేసేస్తే వ్యక్తిగత రాజుగా అవుతారు. విఘ్నం అందరి విఘ్నాలను సమాప్తం చేసినప్పుడే విశ్వ మహారాజు అయ్యేది. విశ్వ కళ్యాణం యొక్క భావన పెట్టుకోవడం ద్వారా విశ్వ మహారాజుగా అవుతారు. లేదంటే వ్యక్తిగత రాజులుగా అవుతారు. వేరు చేసేస్తే. సేవను మీ నుండి. ఓం శాంతి.